OmSaiRam. బాబా ఈ విధంగా అంటున్నారు, బిడ్డ, ఎందుకు ఇంత బాధపడుతున్నావు? నీ కష్టాలను నేను అర్థం చేసుకోవాలని అనుకుంటున్నావా? నేను నీ పరిస్థితులను బాగా తెలుసు. నీ మనసులో ఏముంది, నీ ఇంట్లో, నీ హృదయంలో ఏం జరుగుతుంది అన్నది నాకు అన్నీ తెలుసు. నీ జీవితం అంతా నాకు తెలిసినదే. అందుకే బాధపడకు. నీకు నీవే బాధ కలిగించడం ఆపుకో. ఎందుకు అర్థం చేసుకోవడం లేదు? నేను నీతోనే ఉన్నాను, ప్రతి క్షణం నీతోనే ఉన్నాను. నీవు మాత్రం ఎటువంటి ఆందోళన పడవద్దు. ఈరోజు నేను నీకు చెప్పదలిచింది ఏంటంటే, నీవు కోరుకున్నది ప్రతి కోరికను నేను నెరవేర్చబోతున్నాను. ఆ సమయం చాలా దగ్గరలో ఉంది. ఎప్పుడూ నీవు కలగన్నది సాకారం అవుతుంది. నేనే నీ అదృష్టాన్ని మార్చబోతాను. ఇక ముందు నీ జీవితంలో ఆనందాలే రావాల్సిన సమయం వచ్చింది. నీవు నన్ను ప్రతిరోజు కృతజ్ఞతతో పిలుస్తావు, ఏదో ఒక మార్గంలో నన్ను తలుస్తావు. ఇలా నీవు ఉన్నప్పుడు నేను ఎందుకు నీ ఇంట్లో శుభకార్యాలు చేయించను? నీవు ప్రతి క్షణం నాకు ధన్యవాదాలు తెలుపుతూనే ఉంటావు. అలాంటప్పుడు నీ జీవిత సంతోషాలు నీ నీకు ఇవ్వకుండా నేను ఎలా ఉండగలను? నేను కూడా నీ సాయినే కదా. నీవు నమ్ముకున్న నాపై ఎంతో పెంచు నమ్మకాన్ని ఎంత పెంచుకుంటావో అంత త్వరగా నీకు ఫలితాలు వస్తాయి. నీవు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. నీ జీవితంలో పరిస్థితులు బాగలేకపోయినా నీవు మంచి కోణంలో ఆలోచించడం మొదలు పెడితే వాటి స్వభావం కూడా మారిపోతుంది. కొన్ని విషయాలు నీవు ఇతరులకు చెప్పకుండా నాతో మాత్రమే చెప్పు, దాచుకో. ఎందుకంటే విషయాలు నీవు ఇతరులకు చెప్పకుండా నాతో మాత్రమే పంచుకో. నువ్వు ఎంత నిస్వార్థంగా జీవిస్తావో అంతే నీ జీవితం శుభంగా మారిపోతుంది. ఒక పని తీరక పని తీరకపోయిందంటే ముందుగా ఇతరులకు చెప్పడం వల్ల ఆ ఫలితంపై ప్రభావం పడుతుంది. అందుకే పని పూర్తయ్యాకే ఇతరులకు తెలియచెప్పు. నీ దృష్టి నీ లక్ష్యంపైనే ఉండాలి, ఇతరుల మాటల మీద కాదు. నీ జీవితంలో నీ కొన్ని విషయాలు మర్చిపోవడంలోనే మర్చిపోవడంలోనే నీకు మేలుంటుంది. గతం నీటిపై ప్రభావం చూపనివ్వకు. ఎవరేమంటున్నారో పట్టించుకోకు. నీవు నీ దారిలో ముందుకు సాగుతూనే ఉండాలి. నీవు సాయిని నమ్ముతావు, భక్తితో పూజిస్తావు కాబట్టి నాపై అచంచల నమ్మకం కలిగి ఉండాలి. అలా నీవు చేస్తున్న పూజ ఫలప్రదంగా మారుతుంది. నువ్వు త్వరలో షిరిడికి రానున్నావు. ఎందుకంటే నేను నిన్ను పిలుస్తున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే అన్నీ సరిదిద్దుకుపోతాయి. నీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. నీ కోరికలు నెరవేరిపోతాయి. సాయిబాబా నిన్ను మర్చిపోనివ్వడు. నీ కష్టాలన్నీ నాకు తెలుసు. చందనాన్ని రుద్దినప్పుడే దాని విలువ తెలుస్తుంది. అదే భగవంతుని లలాటానికి అర్చించబడుతుంది. నీవు నా ప్రియభక్తుడి. నీపై నాకున్న గౌరవం వర్ణాత వర్ణనాతీతం. నీలోని ఆ భక్తి నన్ను ఆనందింపజేస్తుంది. నా జీవితంలో చాలా కాలంగా ఆగిపోయిన పని ఇప్పుడు పూర్తిగా సాకారం అవుతుంది. నీవు నీ లక్ష్యాన్ని పొందాలంటే శ్రమించాలి. నీవు శ్రమిస్తే అంతకంటే ఎక్కువ ఫలితం నేను నీకు ఇస్తాను. నీ హృదయం శుభం శుభప్రదమైనదే. నీవు మంచి మనిషివి. అక్కడే నా యొక్క నివాసం. ఎక్కడైతే భక్తి ఉంటుందో.